Pakistan తన దుర్బుద్ధిని వీడడం లేదు. ఉగ్రవాదాన్ని అణిచివేయాలని భారత్ స్పష్టంగా హెచ్చరించినప్పటికీ పాకిస్తాన్ మాత్రం తన బుద్ధి మార్చుకోవడం లేదు. పాత పద్ధతిలోనే ముందుకు పోతోంది. భారత భద్రతా బలగాలు గతంలో చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో ధ్వంసమైన ఉగ్రవాద శిబిరాలను, లాంచ్ ప్యాడ్లను పీఓకేలో మళ్లీ పునరుద్ధరిస్తోంది. ఈ చర్యల వెనుక పాకిస్తాన్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ కీలక పాత్ర పోషిస్తున్నట్లు నిఘా వర్గాలు తెలిపాయి. గత 3 నెలల కాలంలో పీఓకేలో దాదాపు 15కు పైగా ఉగ్రవాద శిబిరాలు, లాంచ్ ప్యాడ్లను తిరిగి స్థాపించినట్లు తెలుస్తోంది. ఈ శిబిరాల ఏర్పాటుకు ఐఏఎస్తో పాటు ఇతర పాకిస్తాన్ ప్రభుత్వ సంస్థలు కూడా సహకరిస్తున్నాయని వార్తలు వస్తున్నాయి. వీటికి ఉగ్రవాద సంస్థల నుంచి పూర్తి మద్దతు లభిస్తోంది. ఇవే కాదు, సున్నిత ప్రాంతాల్లో ఈ శిబిరాలను నిర్మించేందుకు పనులు జోరుగా సాగుతున్నాయి. అంతేకాక జమ్మూ అంతర్జాతీయ సరిహద్దు వెంబడి మస్రూర్, చాప్రార్, షకర్గఢ్ వంటి ప్రాంతాల్లోనూ లాంచ్ ప్యాడ్లు, డ్రోన్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. భారత సైనిక దళాల దాడులతో ఉగ్రవాదులు తమ పాత పద్ధతులను మార్చుకుంటున్నారు. గతంలో 100 మందికి పైగా ఉగ్రవాదులు ఉండే పెద్ద శిబిరాలకు బదులుగా ఇప్పుడు చిన్న చిన్న శిబిరాలను ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కో శిబిరంలో 20 నుంచి 25 మంది మాత్రమే ఉండేలా చూస్తున్నారు. దీనివల్ల భారత బలగాలు సులభంగా గుర్తించకుండా ఉంటారని వారి ఉద్దేశం. అధునాతన సాంకేతికతో శిక్షణ ఇస్తున్నారు. టెక్నాలజీని వినియోగిస్తున్నారు. డ్రోన్లు, నైట్ విజన్ కెమెరాలు, ఉపగ్రహ మాస్కింగ్ టెక్నాలజీ వంటి ఆధునిక పరికరాలను వినియోగిస్తున్నారు. భారీ నిధులతో ఐఎస్ఐ ఈ పునర్నిర్మాణ పనుల కోసం 100 కోట్ల పాకిస్తానీ రూపాయలకు పైగా ఖర్చు చేస్తున్నట్లు భారత్ అంచనా వేస్తోంది. అంతర్జాతీయంగా తీవ్ర వ్యతిరేకత ఎదురవుతున్న పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతునివ్వడం ఆపడం లేదు. పీఓకేలో శిబిరాల పునరుద్ధరణ అనేది భారత భద్రతా వ్యవస్థకు ఒక సవాలుగా పరిణమించింది. అయితే ఇటువంటి కుట్రలను ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగా ఉందని, తగిన విధంగా బుద్ధి చెబుతుందని భారత ఆర్మీ ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంది.